అన్న, గేమ్ చేంజర్ ఎలా ఉండబోతుంది అన్న?
బ్రహ్మాండంగా ఉండబోతుంది పండక్కి. అంటే I mean జనవరి 10న వస్తుంది కాబట్టి 4 రోజుల్లోనే మ్యాక్సిమం మంచి హిట్ టాక్ అనేది ఒక 4 రోజుల్లో తెలిసిపోతుంది అనమాట. ఒక రోజులో మనం చెప్పలేం కదా. సో బాగుంటుంది.
అన్న చూస్తే అలాగే వెంకటేష్ గారిది, బాలకృష్ణ గారిది కూడా వస్తుంది. ఎలా ఉంటాయి అనుకోవచ్చు వీళ్ళ మూడు కాంబోలు?
అసలు దేనికి దాని సంబంధం ఉండదండి. ఎందుకంటే బాలకృష్ణ గారి వేరియేషన్స్ వేరు, దబిడి దిబిడి అనమాట వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కరిని వాయించేస్తున్నారు. సో ఒకటేంటంటే ఇప్పుడు ఒకప్పుడు చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారి సినిమాలు పండగ అంటే పోటీ పడి, ఇప్పుడు బాలకృష్ణ గారు అండ్ రామ్ చరణ్ గారి పోటీ ఎలా ఉంటుందో చూడబోతున్నాం అనమాట. కానీ ఏంటంటే శంకర్ గారు డైరెక్షన్లో వస్తున్న సినిమా చాలా హైప్ ఉంటుంది, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది. అంటే ఒక్క సాంగ్తో ఖర్చు పెట్టే డబ్బులతో 2 చిన్న సినిమాలు తీయచ్చు అనమాట. సో ఆ సాంగ్స్ కోసం మన దిల్ రాజు గారు చెప్పిన విషయాలన్నీ కూడా థియేటర్లో, అంటే ప్రతి సినిమా సెల్ ఫోన్లో చూడొచ్చు, కానీ శంకర్ గారి సినిమా అనేది ఒక పెద్ద స్క్రీన్లో చూస్తేనే ఆ కిక్ ఉంటుంది అంటారు కదా.
కానీ భారతీయుడు 2తో ఆయన ఎంతైతే డౌన్ అయ్యారో మళ్ళీ అదే ఎఫెక్ట్ ఈ మూవీ మీద కూడా పడుతుందని సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్గా మారిపోయింది, ట్రోలింగ్ చేస్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
సోషల్ మీడియాను ఇవన్నీ పట్టించుకోరండి. అక్కడ ఏంటంటే పెద్ద సినిమా, పెద్ద బడ్జెట్ సినిమా, భారతీయులు లాంటి సినిమాలు 3 ఫ్లాప్ అయినా శంకర్ గారి బ్రాండ్ అనేది తగ్గదు కదా. సో ఆయనతో సినిమాలు తీయడం మానేరు కదా. మీకు ఒకసారి చూడండి, పాన్ ఇండియా మూవీ సినిమాలన్నింటినీ కూడా ఫస్ట్ పునాదేసింది మన శంకర్ గారే. అంత గ్రాఫిక్స్ కానీ లేదంటే టెక్నాలజీ ఒక 20 సంవత్సరాల క్రితం కూడా జీన్స్ సినిమా కానీ లేకపోతే అంతకుముందు సినిమాలు కూడా ఎంత టెక్నాలజీగా తీసారని మనం చూసాము. కానీ ఇప్పుడు అంటే రామ్ చరణ్ గారి సినిమా సోలోగా వచ్చి నాకు తెలిసి చాలా సంవత్సరాలు అయినట్టుంది. అంటే త్రిబుల్ ఆర్, త్రిబుల్ ఆర్ తర్వాత ఆచార్య ఇవన్నీ కూడా సింగిల్గా రాలేదు కదా. సో ఇప్పుడు ఆ సింగిల్గా ఉన్న 3 క్యారెక్టర్లు అంటే 3 వేరియేషన్స్ మనం గేమ్ చేంజర్లో చూడబోతున్నాము. నాకు తెలిసి పండగకి ఒక అద్భుతం అనమాట.
పవన్ కళ్యాణ్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎలా ఉంటుంది అనుకోవచ్చు? ఆయన గెస్ట్గా వస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి ఆయన ఎటువంటి మీటింగ్స్ అయితే హాజరవ్వలేదు. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ ఇందులో కలిసే అవకాశం ఉందా? మెగా హీరోస్
మెగా కలిసి అవడం వాళ్ళు ఎప్పుడు కలిసే ఉంటారు. మనమే అనవసరంగా దాన్ని నిద్రపోకుండా తలపోట్లు పెట్టుకుంటున్నాం కానీ వాళ్ళు ఎప్పుడు కలిసే ఉంటారు.
కాదు, నా స్టేజ్ మీదకి ఇప్పుడు వచ్చి ఈ సినిమా మీదకే రాలే గత 5 సంవత్సరాల నుంచి చూసుకుంటే. అదే గేమ్ చేంజర్కి మరోసారి కనిపించే అవకాశం ఉందా?
ఉంది ఉంది డెఫినెట్గా ఉంటుంది. అది కూడా ఇప్పుడు ఆయన ఏమో సినిమా పర్సన్ కాదు కదా, పొలిటీషియన్ కాబట్టి ఆ రోజు ఆయన ఖాళీ ఉంటూ వస్తారు. అక్కడ ఎక్కడైనా ఏదైనా సముద్రంలో ఏదైనా షిప్ కానీ ఏదైనా చిన్న ఫోన్ వచ్చిందంటే వెళ్ళిపోతాడు ఆయన మళ్ళీ అక్కడి నుంచి. సో ఏంటంటే ఇప్పుడు మనం జరిగే పని ఏంటంటే మనకి 10వ తారీఖున గేమ్ చేంజరు, తర్వాత బాలకృష్ణ గారు అండ్ వెంకటేష్ గారు మూవీస్ ఉన్నాయి కాబట్టి మనం అనవసరంగా హైప్ తెచ్చేసుకుని గేట్లు బద్దలు కొట్టేసుకుని వెళ్ళిపోయి ప్రాణాలు పోగొట్టుకునే కన్నా ఒక 4 రోజులు లేదంటే ఒక 10 రోజులు లేట్ అయినా నష్టం ఏమి లేదు. సో దానికోసం మాట్లాడితే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో ఒక అబ్బాయి అలాగే చావు బతుకుల్లో ఉన్నాడు. సో అందరూ వెళ్ళి వేరే వేరే వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తున్నారు. సో ఎవరు కూడా మనీ పరంగా కానీ లేకపోతే ఒక మనిషి, ఒక అమ్మాయి ఏదన్నా ఇదైతే కొవ్వొత్తులు పెట్టి ర్యాలీ చేస్తున్నారు. సో ఆ అబ్బాయి కూడా హ్యాపీగా క్షేమంగా బయటపడాలని చెప్పి జనాలందరూ ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఒక యాక్సిడెంట్లోనో లేకపోతే ఎందులోనో ఇదయ్యాడంటే పోన్లే ఇంకా అలా అయ్యిందని అనుకోవచ్చు. కొన్ని సినిమా పరంగా ఒక మనిషి పోయాడు, అది ఒక చాలా ఒక మనిషి చనిపోయింది, ఒక తల్లి పోయింది అనే ఒక బాధ అయితే ఉంది. సో అది కూడా సినిమా పరంగా. సో జాగ్రత్తగా సినిమాలు చూస్తే బాగుంటది, చూడకపోయినా తర్వాత చూసుకోవచ్చు. కానీ ఇంకా వాళ్ళు వచ్చే చెక్కులకి ప్రాణాలు తిరిగి రావు కదా. సో అది గుర్తుపెట్టుకుంటే చాలా హ్యాపీ.
అన్న game changer trailer లో మీ ఫేస్ అయితే చూసాం, ఎలా ఉంది గేమ్ చేంజర్ లో మీరు చేయడంతో?
ఏ గేమ్ చేంజర్ నిజంగా చెప్తున్నా, చాలా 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 అద్భుతమైన సీన్ నేను దీన్ని చేశాను. ప్రతి ఎలక్షన్లో బయట జరుగుతున్న ఒక సన్నివేశం నేను ప్లే చేశాను. అది మీకు అందరికీ కనెక్ట్ అవుతుంది. సర్పంచ్ ఎన్నికల దగ్గర నుంచి సీఎం ఎన్నికల వరకు దాన్ని ఫాలో అవుతారు. ఆ ఫాలో అయ్యే సన్నివేశమే నాకుంది. 30 years Prithviraj గారు ఉన్నారు కదా, అతని కాంబినేషన్లో ఉంది ఆ సీను. బట్ ఈ సీన్ నేను ఎవరికి చెప్పను, థియేటర్లో చూసినంత వరకు అంటే ఎలాగుంటాయి అంటే ఈ సినిమాలు పెద్ద సినిమాలకు వెళ్ళేటప్పటికి మనది వస్తుందా రాదని ఒక చిన్న డౌట్తో ఉంటాం అటు ఇటు. బట్ ట్రైలర్లో వేశారు, అది నువ్వు చూసి గుర్తుపట్టడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
గైస్ నిజంగా
సో
అంత పాన్ ఇండియా ట్రైలర్,
చూస్తున్నారు కదా, కాదు కాదు, మీరు కరెక్ట్ గా గేమ్ చేంజర్ లో మీరు కరెక్ట్ గా నాలుగో ఫ్రేమ్ అయితే చూడండి, కరెక్ట్ గా మనోడు అన్న ఫేస్ మీద అయితే పడిపోద్ది. కరెక్ట్ గా నాలుగో ఫ్రేమ్ అన్నట్టు, ఫస్ట్ సెకండ్ ఫోర్త్ ఫ్రేమ్ అయితే అన్నదైతే ఉన్నది. అన్న రామ్ చరణ్ గారి కాంబినేషన్ లో ఇద్దరికి ఫ్రేమ్ ఏమైనా పడ్డదా?
లేదు లేదు, బేసిక్గా ఏంటంటే నాకు రామ్ చరణ్ గారి కాంబినేషన్ కూడా ఉంటుందని చెప్పారు. ఫస్ట్ తీయడం మాత్రం పృథ్వీరాజ్ గారి కాంబినేషన్లో నాకు ఒక వైఫ్ క్యారెక్టర్ ఉంటుంది, దాంతో ఆ సీన్ చాలా ఇంపార్టెంట్ సీన్, చాలా బాగుంటుంది, మంచి సీనే అది. దాని తర్వాత ఒకటి ఉంటుంది ఒక రోజు అని అనుకున్నారు కానీ మరి ఎందుకో మనకు తెలియదు, అప్పటికే చాలా లెంత్ ఉందండి మూవీ. సో ఆ సీన్ అయితే బాగుంటుంది, మంచి సీను. అయితే ఇవన్నీ ఏంటంటే రామ్ చరణ్ గారి సినిమా కంటే కూడా నాకు శంకర్ గారి సినిమాలో చేశానని ఒక హ్యాపీనెస్ అయితే నాకు ఉంది. సో నా లక్ అని చెప్పొచ్చు.
ఎలా ఉంటది అన్న రేపు 10వ తారీఖు?
first pan ఇండియా ట్రైలర్ మూవీలో చేశారు కానీ ఇంత పెద్ద మూవీలో ఎలా ఉంది ఫీలింగ్?
అయ్యో ఇది పాన్ ఇండియా అనలేం, పాన్ వరల్డ్ అనొచ్చు దాన్ని.
ఒక మెగా ఫ్యాన్ మళ్ళా
ఆ రేంజ్లో నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ట్రైలర్లో వేసిన తర్వాత నాకు ఇంక భయం వస్తుంది, థియేటర్లో ఉండాలి నా సీన్ అనే హ్యాపీగా అది చూసుకోవడం వేరు, మ్యాక్సిమం ఉంటుంది.
అంటే ట్రైలర్లో ఉంటే కంపల్సరీ థియేటర్లో
ఓకే, అదైతే హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, కొద్దిగా భయం నాకు. ఎందుకంటే రౌడీ బాయ్స్ సినిమాకి 11 days work చేశా. కార్తీక్ రత్నం గారి క్యారెక్టర్ తగ్గించడంతో నాది ఆటోమేటిక్గా తగ్గిపోయింది. ఎందుకంటే నా సీన్లో ప్రతి సీన్లో కార్తీక్ రత్నం ఉంటాడు. నాకు అప్పటి నుంచి భయం అను నేను ఎవరికి ఇది డిఫాల్ట్గా ఇది కూడా దిల్ రాజు గారి బ్యానరే, రౌడీ బాయ్స్ అలాగే ఇది అలాగే. ఇప్పుడు డైరెక్టర్ గారు చేసింది ఏది హుషారు కానీ ఓం భీమ్ బుష్ కానీ నాది ఒక్క ప్రేమ కూడా తగ్గించలేదు. నాకు ఏదైతే కెమెరా ముందు పెట్టానో అదంతా రెండు సినిమాలో ఉంటాయి.
కానీ నాకు రౌడీ బాయ్స్కి వచ్చేటప్పటికి నాకు ట్రిమ్ అయ్యింది అప్పను. అందుకే నేను గేమ్ చేంజర్ కోసం నేను ఎక్కడ ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను.
ఇప్పుడు గేమ్ చేంజర్ ఎలా ఉండబోతుంది?
గేమ్ చేంజర్ ఈ 10వ తారీఖున ఎలా ఉంది?
నిజంగా నాకైతే సినిమా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఎలక్షన్ బిఫోర్ రావాల్సిన సినిమా ఇది బేసిక్గా. బట్ ఎలక్షన్ టైంలో అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే భారతీయ 2 అనేది సైబల్ టెన్నిస్గా రెండు అవుతున్నాయి కాబట్టి ఆ రెండు అయ్యేటప్పటికి డిఫాల్ట్గా అది రాదు. ఎందుకంటే అది ముందు రావడం, దీని ఇది కొద్దిగా బాగా తీయడం కోసమే ప్లాన్, కొద్దిగా కాదు బాగా బాగా తీయడం కోసమే ఇది ప్లాన్ చేశారు. పైగా దిల్ రాజు గారు, అబ్బా నాకు శంకర్ గారి మీద ఎంత నమ్మకం ఉందో నాకు దిల్ రాజు గారి మీద అంతకంటే ఎక్కువ నమ్మకం. ఎందుకంటే ఆయన ఆసామాసే విషయం కాదు. ఆయన సినిమాలో అంటే ఏదో ప్రొడ్యూసర్గా డబ్బులు పెట్టేసామో నేను కూర్చున్నాను అనే రేంజ్లో అయితే ఆయన కూర్చోడు. ఆయన పక్కాగా ఆయన సబ్జెక్ట్లో కూర్చుంటాడు, ఎడిటింగ్లో కూర్చుంటాడు, అవుట్పుట్లో ఆయన కూర్చుంటారు. కాబట్టి డెఫినెట్గా ఆ సినిమా బాగా వచ్చినట్టు ఆయన ప్లాన్ చేసుకుంటాడు. నాకైతే దిల్ రాజు గారి మీద ఎక్కువ నమ్మకం ఉంది. వీళ్ళందరి మీద ఏదో ఓపెన్గా చెప్తా, వీళ్ళందరి మీద కంటే నాకు దిల్ రాజు గారి మీద అయితే నమ్మకం ఉంది.
ఫైనల్ గా గేమ్ చేంజర్.